అనాథ అనే మూవీ చూశాను భయ్య, చాలా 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 బాగుంది. నిజంగా సూపర్ హిట్ మూవీ. నా కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చినాయి భయ్య. అసలు లవ్ స్టోరీ అంటే ఈ రోజుల్లో లవ్ స్టోరీ ట్రూ లవ్ అనేది లేదు. నిజంగా చాలా సూపర్గా చేశారు శ్రీంద్ర గారు అన్న, చాలా బాగా చేశారు అన్న సినిమా. నిజంగా తెలుగు ఇండస్ట్రీకి మరో పవన్ కళ్యాణ్ వచ్చిండు అయ్యా. ఆ స్టెప్స్ కానీ, ఆ యాటిట్యూడ్ కానీ, ఆ ఫైట్లో నరుకుతుంటే మామూలుగా లేదు, ఒక లెవెల్లో ఉంది. సినిమా గురించి అయితే కంటెంట్ గురించి మాట్లాడుకుందాం అయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనాథ అనే మీనింగ్ తెలవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనాథ అంటే ఏంటి అనుకుంటారు కదా, అనాథ అనేది గురించి ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న, దా అంటే ధర్మపత్ని, అంటే భర్తలో సగం అన్నట్టుగా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ నెక్స్ట్ లెవెల్ చాలా క్లియర్ కట్గా చాలా చక్కగా చూపించారు సినిమా. ఇక సినిమా విషయానికి వస్తే ఒకటే మాట అన్న, ఇలాంటి సినిమాలు అయితే రావు భయ్యా. అసలు క్రేజీ, సూపర్, చాలా బాగుంది. Thank you.
భయ్ ఇప్పుడే సినిమా చూడడం జరిగింది. సినిమా పేరు అనాథ. ఆ పదం వినగానే మనకి చూడడానికి ఏంటంటే చాలా జాలీగా ఉంటది. సో ఆ సినిమాలో కూడా సేమ్ అదే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే ఎమోషన్ కొట్టుకొచ్చారు. సో ప్రతి ఒక్కరికి ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఒక మంచి కాన్సెప్ట్ తో ఈ రోజుల్లో పెద్ద సినిమా చిన్న సినిమా అని కాదు, మంచి కంటెంట్ ఉన్న సినిమా రావాలి. సో ఈ సినిమా చూడగానే నాకు అదే అనిపించింది. లాస్ట్ లో ఎమోషన్ హార్ట్ టచింగ్ అయితే క్లైమాక్స్ అదిరిపోద్ది, ఇంకా ట్విస్ట్ కూడా మామూలుగా ఉండదు ఇంకా. సో నాకైతే బాగా నచ్చింది. అండ్ హీరో గారు ఇక్కడ ఉన్నారు అన్న, ఆయన. అండ్ సినిమా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా తీశారు. మీరు అసలు ఈ ప్రొడ్యూసర్ కింద దాంతోపాటు బీజిఎం కూడా మీరే కొట్టారంట కదా?
ఎస్, మ్యూజిక్ డైరెక్టర్ కూడా నేనే చేశాను.
అంటే మీరు బాగా ప్రొఫెషనల్ గానే మ్యూజిక్ డైరెక్టరా?
ప్రొఫెషనల్ మ్యూజిక్ డైరెక్టర్ నేను. ఇది నా రెండో movie.
Okay, oh nice nice. So ఖచ్చితంగా ఈ సినిమా చూసినాక మీ ఫస్ట్ మూవీ కూడా మాకు చూడాలనిపిస్తుంది.
మొండి మొగుళ్ళు పెంకి పిళ్ళాలని టూ థౌజండ్ ఎయిట్ లో చేశాను.
ఓ మొండి మొగుళ్ళు పెంకి పెళ్ళాలు, మొండి మొగుళ్ళు పెంకి పెళ్ళాలు.
మొండి మొగుళ్ళు పెంకి పెళ్ళాలు పెళ్ళాలు.
ఓ వావ్.
హాయ్ అండి, అనాథ మూవీ చూసి వస్తున్నాం. కులం మతం జనం ఆ ట్రాప్ లో సినిమా లాస్ట్ వరకు లాక్కెళ్ళారండి. నిజంగా సార్ తండ్రి సెంటిమెంట్ ఏమి ఇచ్చారు సార్ నిజంగాను. ఒకవైపు తండ్రిని మెచ్చుకోవచ్చు, ఒక ఒకవైపు తండ్రి తిట్టు తిట్ట తిట్టాలన్నమాట. అంటే అంటే కూతురిని కూడా ఇంకా అలా చేశాడు అంటే తను కూడా ఎంతో ఫస్ట్ నుంచి కూడా కని పెంచి అన్ని చూసి కూతురు చేసిందంటే ఎవరికైనా అయితే అది ఆ- ఆ బాధ అయితే ఉంటది. ఎందుకంటే నేను తండ్రిని, మరి నాకు బాధ ఉంది, మరి ఉంటది, నాకు కూతురు ఉంది. కాకపోతే cinema story writer, hero, B G M, producer అబ్బబ్బబ్బబ్బా.
ఈ రోజు మేము మూవీ చూసాము అనాథ అనేసి. అందులో క్యాస్ట్ పరంగా కానీ ఇట్లాంటి రాడాలు ఉండకూడదు, కానీ ఈ మూవీలు అన్ని చూపించారు, బాగుంది. రొమాన్స్ కానీ సాంగ్స్ కానీ మరియు అలాగే ఇంటర్వెల్ ట్విస్ట్ ట్విస్ట్ అయితే ఇంకా బాగుంది. ఆ ఫాదర్ క్యారెక్టర్ కూడా బాగుంది. కాకపోతే అమ్మాయిని చంపడం అనేది కొంచెం ఈ సినిమా ఏంటి ఇలా ఉంది అని అనిపించింది ఇంటర్వెల్ కి ముందు. తర్వాత చూస్తే అర్థమైపోయింది సినిమా చాలా బాగుంది. అసలు ఫ్యామిలీతో చూస్తే ఇంకా బాగుంటది.
చాలా చాలా నీట్ గా ఉంది. సో అందరూ థియేటర్కి వచ్చి చూడండి ఒక మంచి సినిమాని. సో పిల్లలు పెద్దలు అందరూ చూడాల్సిన సినిమా అన్నమాట. సో ఆ హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నా కానీ సో మిగిలిన స్టోరీ అంతా చాలా నీట్ గా వెళ్తుంది అన్న. సో.
అక్కడి నుంచి సినిమా ఇంకా కలర్ఫుల్ గా, బ్యూటిఫుల్ గా, ఎక్సలెంట్ గా వెళ్ళిపోయింది. అది బాగా నచ్చింది నాకు అన్న. ఇదిగో ఇలాంటి మంచి సినిమాల పేరు అనాథ అవ్వచ్చు, కానీ తెలుగు ఆడియన్స్ మాత్రం సినిమాని అనాథలా వదిలేయరు. ప్రతి ఒక్కరు తమ సినిమాలా భావిస్తారు, ఎందుకంటే అంత మంచి కంటెంట్ ఉంది. కులం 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 ఉసినా మోల్తాళ్ళ తయతు ఎన్ని రోజులు నా కులాల గురించి.
మ్యూజిక్ చేయడం అనేది చాలా బాగా తీశారు. ఇలా ఈ సినిమా అందరూ ఎంకరేజ్ చేయాలని, చిన్న సినిమానే కాకుండా ఇంకా ఇంకా పెద్ద సినిమా లాగా వచ్చి జనాలందరూ థియేటర్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాము.
తెలుగు ఆడియన్స్కి నేను చెప్పాలదలుచుకున్నది ఒకటే అండి, అనాథ అనే టైటిల్ నేను పెట్టాలనేది ప్రతి ఒక్కడికి అనాథ అనే టైటిల్ ఇక్కడ హార్ట్లో వస్తుంది. ఎందుకంటే ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న, దా అంటే ధర్మపత్ని. ఈ ముగ్గురు ప్రతి ఒక్కరికి లైఫ్లో ఉంటారు. ఈ ముగ్గురు లేకపోతే ఎవరైనా జీవితం అనాథే. కానీ ఒక్కొక్కసారి అనాథ అనే సబ్జెక్టు వచ్చేసరికి పిల్లలు, స్కూల్ పిల్లలు తల్లిదండ్రులను వదిలి స్కూల్కి వెళ్ళినప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు ఆ క్షణం అనాథే. ఇంకోటి, నా కష్టానికి ప్రతిఫలం ఇచ్చారు Telugu audience. Love you, love you, love you Telugu.